రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించిన సిఐటియు జిల్లా భవన నిర్మాణ సంఘం నాయకులు వారు మీడియాతో మాట్లాడుతూ చెలో హైదరాబాద్ కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై మూడవ తారీఖు లేబర్ కమిషనర్ ఆఫీస్ ముందు ధర్నాను జయప్రదం చేయాలని భవన నిర్మాణ కార్మికులను కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా భవన నిర్మాణ సంఘం సహాయ కార్యదర్శి గురిజాల శ్రీధర్, భవన నిర్మాణ కార్మికులు బొజ్జసీను, ఎడపల్లి రాజు, కల్లప్పల శేఖర్, ఎడపల్లి బాబు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. కాపాడుకుందాం వెల్ఫేర్ సంక్షేమ బోర్డును, కాపాడుకుందాం వెల్ఫేర్ బోర్డు సంక్షేమ బోర్డును, కాపాడుకుందాం వెల్ఫేర్ సంక్షేమ బోర్డును. ఈ నెల ఇరవై మూడు తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. ఓకేనా? ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో సిఐటి భవన నిర్మాణ కార్మిక యూనియన్ ఆధ్వర్యంలో కూడా రేపు ఇరవై మూడవ తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కూడా పిలుపునివ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇప్పటి వరకు ఈ భవన నిర్మాణ రంగానికి సంబంధించిన వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న ఈ స్కీమ్ను, ఈ వెల్ఫేర్ బోర్డు సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఈ రాష్ట్ర లేబర్ కమిషనర్ బోర్డు కుట్రలు కుతంత్రాలతో వారి కమిషన్ల కోసం ఇది ప్రైవేట్ ఇన్సూరెన్స్లకు అప్పచెప్పే ప్రతిపాదన ఏదైతే ఉందో బేషరతుగా విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా సిఐటి భవన నిర్మాణ రంగం తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో, labour card labour card labour card కలిగిన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న లోపాలున్నా ఇంప్లిమెంట్ అయి అవుతున్న సందర్భం ఇప్పటి వరకు ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న దీన్ని రేపు ప్రైవేటు ఇన్సూరెన్స్ చేతులకు వెళ్ళిపోతే భవిష్యత్తులో భవన నిర్మాణ కార్మికులు ఈ పెళ్లిళ్ళ పైసలు కానీ, డెలివరీ పైసలు కానీ, నార్మల్ డెత్ పైసలు కానీ, యాక్సిడెంట్ డెత్ పైసలు ఏవైతే ఉన్నాయో చాలా తీవ్ర సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి ప్రైవేట్ ఇన్సూరెన్స్ చేతులకు పోతే కాబట్టి దాన్ని బేషరతుగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇది ప్రభుత్వ ఆధీనంలో నడిచే విధంగా చర్యలు తీసుకో తీసుకోవాలని దాన్ని ఉద్దేశించే రేపు ఇరవై మూడో తారీఖు నాడు హైదరాబాద్లో తలపెట్టిన పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈ మండలం నుంచి ఈ మండలంలో పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ రంగం కార్మికులు హైదరాబాద్ కార్యక్రమాన్ని పాల్గొని ఈ కార్యక్రమాన్ని కార్మిక సంఘాలు పిలుపులు ఇచ్చి పిలిపించింది. కాబట్టి ఖచ్చితంగా ఈ మండలం నుంచి పెద్ద ఎత్తున కార్మిక వర్గం తరలి రావాలని చెప్పి సందర్భంగా బోయిన్పల్లి మండలం నుంచి రాజన్న సిరిసిల్ల జిల్లా సిఐటి భవన నిర్మాణ రంగం తరఫున ఈ కార్మిక లోకానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. విజయవంతం చేద్దాం చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని.
విజయవంతం చేద్దాం చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.